హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం అరకు ప్రాంతంలో జరిగే అసలైన గిరిజన సంతలో ఉన్నాం. ఇక్కడ గిరిజనుల జీవనం, సహజమైన మార్కెట్ వాతావరణం మీ అందరికీ చూపించబోతున్నా.
ఎన్నికే మరి ఎవరైనా అంతే కదా భయ్యా. ఇదో పదకొండు యాభై ఇస్తాను రా.
పదకొండు వందల యాభై.
రా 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 ఇదో అది ఏంటో పట్టుకుని వెళ్ళిపోతున్నా.
పదకొండు యాభై, పన్నెండు యాభై.
పన్నెండు ఇస్తాను అడిగాను, నీకు రేటు పెంచితే మళ్ళీ ఎవరు కొనరు చెప్తాను. నేను మామూలు చెప్తాను రా, రా పన్నెండు ఇస్తాను రా. ఇంకెందుకు అక్కడ ఉండు, నేను తెచ్చిస్తాను డబ్బులు.
ఎంతనా?
పన్నెండు.
ఎన్ని కేజీలు ఉంటుంది అన్నది?
నాలుగు కేజీలు.
నాలుగు కేజీలు ఉంటుందా? కించుమండ వారపు సంతలో ఉన్నాం. ఈ సంత ప్రతి వారం బుధవారం జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుంచి గిరిజనులు తీసుకొచ్చిన కూరగాయలు అమ్ముకుంటారు. ఆ తర్వాత వాళ్ళకి సంబంధించిన నిత్యావసర సరుకులు కొనుక్కొని వెళ్తుంటారు. ఈ సంత సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగుతుంది. ఈ సంతకు రావాలనుకుంటే విశాఖపట్నం నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లూరి సీతారామరాజు జిల్లాలో అరకు ప్రాంతంలో జరుగుతుంది. ఇలాంటి tribal lifestyle videos మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఎంత చెప్తున్నావు?
బస్తా ఎనిమిది వందలు.
బస్తా ఎనిమిది వందలు చెప్తున్నావా? ఎంత కడిగారండి మీరు?
ఎమ్మటికి ఐదు వందలు కడిగిందండి.
ఐదు వందలు కడిగిందా? ఐదు వందలు కడిగితే మొక్కజొన్న అండి, స్వీట్ కన్ కాదు, స్వీట్ కన్ కాదు కదా, కాదు మొక్కజొన్న.
కాదు కాదు
కావాలండి.
సామలు ఎంత కేజీ?
ముప్పై ఒకటిన్నర, ముప్పై రెండు రూపాయలు.
ముప్పై ఒకటి, ముప్పై రెండు రూపాయల.
పాతవైతే ఒక రేటు, కొత్తదైతే ఒక రేటు.
రూపాయి రూపాయి ఏటండి?
పాతది కొత్త, పాత అయితే ముప్పై మూడు అండి, కొత్తది అయితే ముప్పై రెండు కొంటాము.
అవునండి, అవును. ఓకే ఓకే అండి. స్వీట్ పొటాటో ఎంత ఎంతనైనా బస్తా ఎంత కడిగారమ్మ? పన్నెండు వందల. ఒక బస్తా పన్నెండు వందల రూపాయలు అటండి స్వీట్ పొటాటో. ఇరవై ఒక కేజీ అమ్మ, ఇరవై ఒకటి కేజీ. ఏంటి నాన్న అది? సోలా. ఎంత ఎంత కేజీ? ఎంత? ముప్పై రూపాయల కేజీ. కొత్తదా పాతదండి? పాతవేనా? సోల్ అండి, రాగులు ముప్పై రూపాయలు అంటే కేజీ. ఎంతనా? ఎంత ఎంత? రెండు వందల యాభై రూపాయల. ఎంత కడిగారు? నూట యాభైకా? నూట యాభై కడిగిందటండి అట్టుకెళ్ళ. ఎంత నల్ల బస్తాల కన్నా? కేజీ లెక్కనా బస్తాల లెక్కనా? కేజీ అయితే నలభై, నలభై రూపాయలు కేజీ. బస్తా అయితే ఏటి ఏటన్నా అది దుంపలా?
నాలుగు శామదుంపలు
సామ దుంపలా? ఎంత ఎంత ఎలా కొన్నారు?
ప్యాకెట్ నాలుగు వందలు.
ఈ ఒకటి నాలుగు వందల రూపాయలా? ఇది ఒకటి నాలుగు వందల రూపాయలు అటండి, చిన్న గోనె బస్తా.
చిన్న గోనె ఇరవై కేలు.
అదే అదే. ఏటన్నా క్యారెటా?
క్యారెట్ అన్యా బుట్ట మరి వెయ్యి రూపాయలు చెప్తున్నాను అన్నయ్య.
ఎంత ఎంత అన్న బుట్ట? ఒక బుట్ట కావడియా? కావడియా బుట్ట?
ఆవిడ పద్దెనిమిది వందలు చెప్తున్నాను.
ఓహో,
రేట్ లేదు చూస్తున్నావు, అక్కడ రేట్ లేదు. మన
రేట్ లేకపోయినా మనకు అక్కడ ఉన్న రేట్లు ఇది గంపలు గుట్టలు.
అక్కడ రేట్ తక్కువ, అక్కడ నలభై రూపాయలు.
అవునవును, నలభై రూపాయలు అక్కడ, అరవై రూపాయలు ఉంది. నాకు తెలియదు. నేను ఇక్కడ కొప్పితే మార్కెట్ రేటు అన్ని రకాల మార్కెట్లు ఉన్నాయి. యాభై ఎనిమిది రూపాయలు, అరవై రూపాయలు.
ఎంత కావడి? పన్నెండా? కావడి పన్నెండు వందల రూపాయలు అండి. చూడండి, కావడి అంటే రెండు బొట్లు కలిపి పన్నెండు వందల రూపాయలు.